నమస్కారం. ఈరోజు ఎన్నికల ప్రచారానికి, ఎన్నికల తేదీకి మధ్య ఉన్నటువంటి గ్యాప్లో 24 గంటల సమయం, 24 గంటల సమయం కూడా మేము ఇవాళ ఉదయం నుంచి పలు మండలాలు, పలు ప్రాంతాల్లో మా పార్టీ కార్యకర్తలని, నాయకుల్ని కలుస్తూ, విశ్లేషించుకుంటూ, పార్టీ యొక్క భవిష్యం ఎలా ఉందో చూస్తూ రావడం జరిగింది. చాలా మంచి స్పందన ప్రజల్లో ఉంది. నేను కూడా ఊహించలేదు ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుందని. ఆ వాతావరణం అన్ని మండలాలకి స్ప్రెడ్ అయ్యి బాగుంటుందని నేను ఊహించలే. కానీ ఇవాళ పరిస్థితులు చాలా వేరుగా ఉన్నాయి. ఈరోజు చాలా మండలాలకు వెళ్తే అక్కడ ఎక్కడికి వెళ్ళినా, మరి ప్రోగ్రాం ఎవరికి చెప్పలేదు, చెప్పకుండా వెళ్ళినా ఉన్నటువంటి కార్యకర్తలు ఎక్కడికక్కడ ముందుకు రావడం, వాతావరణం బాగుంది, మంచి స్పందన ఉంది, తెలుగుదేశం ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు. అలాగే కూటమి నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఇక్కడ ముఖ్యమంత్రి కావాలని కోరుతున్నారు జనం అని చెప్పి ఎక్కడికక్కడ ముందుకొచ్చి చెప్తూ, వాళ్ళందరినీ కూడా విశ్లేషించుకుంటూ రేపటి పోలింగ్ కార్యక్రమం గురించి మాట్లాడుకుంటూ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న దాంట్లో ప్రధానంగా ఒకటి, ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసం సృష్టించి, ప్రజావేదిక నుంచి మొదలైన విధ్వంసం ఈ ఎన్నికల్లో 5 సంవత్సరాలు ఆ ప్రారంభం, ఈ ఎండింగ్ రెండు విధ్వంసంగానే జరిగిపోయాయి. చివరి విధ్వంసం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావడం. మా అందరికీ సంతోషాన్ని ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని నేను అధికారంలోకి వస్తే రద్దు చేస్తాను అని చెప్పి ఆయన చెప్పడం ఇవాళ రైతులకి, గ్రామాల్లో ప్రజలు కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. వాళ్ళందరూ సంతోషిస్తూ ఉన్నారు. ఇంత దుర్మార్గమైన చర్యకి జగన్మోహన్ రెడ్డి మా ఒక్క అవకాశం ఇవ్వమని చెప్పి మమ్మల్ని అడిగి ఈ విధంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి మమ్మల్ని కూడా కూల్చివేయడానికి సిద్ధపడ్డాడంటే ఇంతకన్నా బాధాకరం ఒకటి లేదని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఇవాళ ఊరట చెందారు చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్తో. అందుకనే నేను నా ప్రచారంలో కూడా ఎక్కువగా చెప్పాను, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఒక్క చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే దీన్ని రద్దు చేయగలడు, వేరే ఇంకెవరైనా కూడా చేయలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి అస్సలు చేయడు. కాబట్టి ఇది రద్దు కావాలి. రద్దు అయితేనే రైతులకి, మధ్యతరగతి కుటుంబాలకి భవిష్యత్తు ఉంటుంది. మన ఈ జెరాక్స్ బతుకులు కాదు, మన ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్. కాబట్టి ఒరిజినల్ పాస్ పుస్తకాలతో మన జీవితాలు ముడిపడి ఉన్నాయని చెప్పడం జరిగింది. ఈరోజు కరెక్ట్గా చంద్రబాబు గారి స్టేట్మెంట్ కూడా దానికి అనుగుణంగా రావడం ప్రజలు చాలా సంతోషాన్ని వ్యక్తీకరించారు. దురదృష్టకరమైన పరిస్థితి ఏంటంటే ఈ రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం సృష్టించారు. ఆర్థిక సంక్షోభాన్ని ఒకసారి సృష్టించిన తర్వాత దాన్ని మళ్ళీ కంట్రోల్ చేయడం అంటే ఒక సంవత్సరంలో అయ్యేది కాదు. ఎంత దయనీయమైన స్థితికి తీసుకెళ్లారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇవాళ రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయింది. డబ్బు లేదు. డబ్బు లేక జీతాలు ఇవ్వలేదు. కానీ ఆ జీతాలు ఇవ్వలేదు, పెన్షన్లు ఇవ్వలేదు ఏమయ్యా అంటే తెలుగుదేశం వాళ్ళు మమ్మల్ని ఇవ్వద్దన్నారని చెప్పే పరిస్థితికి దిగజారారు. కానీ వాస్తవం ఈ రాష్ట్ర ఖజానా ఖాళీ అయింది, దివాలా తీసింది. బ్యాంకుల దగ్గరికి పోయి మాకు అప్పు ఇవ్వండి అని అంటే మీ దగ్గర ఏముంది కాబట్టి మేము అప్పు ఇవ్వడానికని అడిగే పరిస్థితి తెచ్చుకున్నారు. రాష్ట్రంలో ఉన్న సెక్రటరేట్ లాంటి పెద్ద పెద్ద ఆస్తులు, జిల్లాల్లో ఉన్నటువంటి అధికారుల ఆస్తులు, ప్రభుత్వ కార్యాలయాలు, ఇటువంటి అన్నీ కూడా ఆస్తులు పెట్టి ఇవాళ డబ్బు తెచ్చి ఆ డబ్బు వృధా చేసుకొని మళ్ళీ ఏం చేయాలో తెలియక మళ్ళీ ఇంకొన్ని ఆస్తులు తీసుకొచ్చి అప్పులు చేసే పద్ధతికి జగన్మోహన్ రెడ్డి రావడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇవాళ దివాలా తీసే పరిస్థితికి వచ్చేసారు. ఈ రాష్ట్రం మీద ఉన్న అప్పు రాష్ట్ర ప్రజల మీదకే వస్తుంది తప్ప వేరే ఎవరికి పోదు. ఇది ఈ విధమైనటువంటి ఆర్థిక క్రమశిక్షణ లేకుండా ఆర్థిక పరిపుష్టిని దెబ్బతీసి ఆర్థికపరమైన అక్రమాల్లో ఈయన కూరుకుపోయి ఇవాళ ఆర్థిక నేరస్తుడిగా గుర్తింపబడ్డాడు ఈ రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దడానికి మంచి ఎకానమిస్ట్ అనిపించుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి కూడా మంచి ఆర్థిక సలహాదారులు కావాలి. ఆర్థికంగా తన ప్రభుత్వాన్ని నిలబెట్టుకోగలిగిన సహచర మంత్రులు కావాలి. ఈ పరిస్థితుల్ని అధిగమించి మంచిని సృష్టించుకోవడానికి కనీసం 10 సంవత్సరాలైనా పడుతుంది చంద్రబాబు నాయుడికి ఈ అప్పులు తీసేసుకోవడానికి, అప్పులు చేసిన దానికి వడ్డీలు కట్టుకోవడానికి, ఒకటొకటిగా తగ్గించుకుంటూ ఆస్తుల్ని సంపదని పెంచాలి ఈ రాష్ట్రంలో. ఎప్పుడైతే సంపద పెరుగుతుందో అప్పుడు ఎంత సంక్షేమ కార్యక్రమాలను ఇచ్చినా ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఉండదు. కానీ జగన్ రెడ్డికి ఈ ఆలోచన లేదు. ఎంతసేపు ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ కొల్లగొడదాం, కొల్లగొట్టిన దాంట్లో నీకెంత నాకెంత అని పంచుకుందాం అనేటువంటి బేరసారాలే తప్ప మరొకటి ఆయన ఈ 5 సంవత్సరాల్లో చేయలేకపోయాడు. కాబట్టి ఇవాళ రాష్ట్రం ఇంత అధ్వాన్నమైన స్థితికి వచ్చింది. ఈయనకి సలహాదారులు, ఈయనకి ఈయన తరపు అత్యంత దగ్గరైనటువంటి వ్యక్తులు విజయసాయిరెడ్డి గారు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ ఈ ఆర్థిక నేరాల్లో వీళ్ళందరూ భాగస్థులే. వీళ్ళందరూ కూడా భాగస్థులే అందులో. వీళ్ళందరూ చేసింది ఈ ఆర్థికంగా మనం ఇబ్బంది పడతాం వద్దు అని చెప్పాల్సిన వాళ్ళు ప్రోత్సహించారు. దేనికంటే పంపకాల్లో వాళ్ళ భాగాలు వాళ్ళు చేసుకోవడానికి. ఆ విధంగా ఈ యొక్క ఆర్థిక నేరాల్లో విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి నాయకులు, సలహాదారులు అందరూ కూడా ఇన్వాల్వ్ అయిపోయారు. అందుకే రాష్ట్రం భ్రష్టు పట్టిపోయింది. ఇవాళ ఈ జిల్లాలో చూస్తే ఇప్పటికే ప్రజల్లో ఒక చైతన్యం వచ్చింది. ఆర్థికంగా ఇంత దెబ్బతీసినటువంటి జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డిల ద్వయాన్ని, లేదంటే ఆ జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి త్రయాన్ని ఎంత త్వరగా ఈ ప్రభుత్వం నుంచి గెంటి వేస్తే తప్ప మాకు మనుగడ ఉండదు, మేము ఈ రాష్ట్రంలో కొనసాగలేమని ఈ రాష్ట్ర ప్రజానీకం ఈరోజు వాళ్ళు నిర్ణయానికి వచ్చారు. ఇవాళ వాతావరణం నిర్ణయానికి వచ్చిన వాతావరణమే ఎక్కడికి వెళ్ళినా కనబడుతుంది. మహిళలు, యువత, వృద్ధులు, ఇవాళ రైతులు అనేక మంది ముందుకొచ్చి మేమున్నాం తోడుగా చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం పార్టీకి మేము అండగా ఉంటాం, కూటమి అభ్యర్థులకు మేము అండగా ఉంటామని చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి వాతావరణం రావడానికి చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఇతర నాయకులు కానీ ఎంతో శ్రమించారు, కష్టపడ్డారు. వారితో పాటు ఉమ్మడి కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీకి సంబంధించి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రిగా ఉన్న మోడీ గారు, వీళ్ళందరూ ఒక సమైక్య శక్తితో ఒక మహాశక్తిని ఉద్భవింపజేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఆయన్ని పతనానికి పంపించడానికి సిద్ధమయ్యారు. మరి మన జిల్లాలో కూడా విజయసాయి రెడ్డి ఈరోజు ఆయన ఒక అభ్యర్థి, ఈ జిల్లా వాడిని సేవ చేయడానికి వచ్చాను అంటున్నాడు. ఈ జిల్లా వాడైతే ఎప్పుడో 55 సంవత్సరాల క్రితం ఈ జిల్లా నుంచి పారిపోయాడు ఆయన. ఆయన కుటుంబమే పారిపోయింది. మరి ఎక్కడికి వెళ్ళారో తెలియదు, ఎవరి గుర్తుపట్టని స్థలాలకు వెళ్ళారు. మరి ఎందుకు పారిపోవాల్సి వచ్చింది ఈ జిల్లా వాడివైతే నువ్వు? ఒక తల్లికి ముగ్గురు కుమారులు. ఈ ముగ్గురు కుమారులు కలిసి సొంత తండ్రిని హతమార్చారు. లింగారెడ్డి గారనే ఒక పెద్ద ఆయన్ని హతమార్చారు, హత్య చేశారు. హత్య చేసిన దాంట్లో ముద్దాయిలు విజయసాయిరెడ్డి గారి తండ్రి, విజయసాయిరెడ్డి గారి చిన్నాన్న, విజయసాయిరెడ్డి గారి పెద్దనాన్న. వాళ్ళే A1, A2, A3. నిన్ననే చెప్పాను నేను, కేసు నంబర్ తోటి, డేట్ తోటి చెప్పాను. కానీ ఇంతవరకు వాళ్ళు ఏమి స్పందించినట్లు నేను ఎక్కడ మీడియాలో చూడలేదు.
మరి ఇది అవునా కాదా? ఇది చేసి మీరు పారిపోయారు ఈ ప్రాంతం నుంచి. కన్న తండ్రినే హత్య చేసి వెళ్ళిపోయి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ దేశ స్వాతంత్రం కోసం, ఈ దేశానికి బ్రిటిష్ పరిపాలన విముక్తి కలగాలని పోరాటం చేస్తుంటే ఈ విజయసాయిరెడ్డి కుటుంబం ఏం చేసిందంటే వితంతువుల్ని ఇబ్బంది పెట్టడం, వితంతువుల మీద ఒత్తిడి తేవడం, కొందరు ఆత్మహత్యలు చేసుకున్నారు, కొందరు హత్య గావింపబడ్డారు, కొందరు ఆస్తులు వీళ్ళకి రాసిచ్చేసి వెళ్ళిపోయారు. వాళ్ళ ఆస్తులన్నీ కొల్లగట్టుకుంటూ ఇవాళ వాళ్ళు ఈ ప్రాంతం నుంచి వెళ్ళిపోయారు. వీళ్ళల్లోంచి వచ్చిన వాడే A2 Vijayasai Reddy. తండ్రి A2, కొడుకు A2. ఇది ఏదో సరదాగా చెప్పుకునేది కాదు, వాస్తవం ఇది. ఒకే A2 అనేటువంటి నేరగాళ్ళు ఇవాళ రాజకీయాల్లో మేము ఉన్నామని అంటే మరి ప్రజాస్పందన, తిరుగుబాటు ఎంత వ్యతిరేకత వీళ్ళ మీద వస్తుందో చూడండి. అందుకనే ఇవాళ ప్రజల్లో ఒక స్పందన వచ్చింది. ఎందుకు ఈ యొక్క నేరగాళ్లతో మంచి సాంప్రదాయబద్ధమైనటువంటి స్వయంగా పైకొచ్చి ఉన్నత చదువులు చదువుకొని ఇవాళ సొంత వ్యాపారాలతో ట్రస్టులు పెట్టుకుని పనిచేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏం తప్పు చేశాడు? ఆయన ఎందుకు ఓటేయకూడదు? అడిగిన గ్రామాలకంతా త్రాగునీళ్ళు ఇచ్చాడు. ఈ విజయసాయిరెడ్డి ఎక్కడున్నాడో తెలియదు, ఆయన ఏమిచ్చాడో తెలియదు, ఏ రోజు మాకు కనపడింది లేదు. కానీ బ్రాందీ బుడ్డీలు ఫ్యాక్టరీ పెట్టి బ్రాందీ బుడ్డీలు అమ్ముకునేవాడని మాత్రం ప్రజలకు అందరికీ తెలిసింది. మంచినీళ్ళు ఇచ్చేటువంటి ప్రభాకర్ రెడ్డి ఆలోచన చేద్దామా, బ్రాందీ బుడ్డీలు అమ్ముకునేటువంటి విజయసాయిరెడ్డి కావాలంటే ఒక క్రిమినల్, ఒక పొలిటికల్ క్రిమినల్ విజయసాయిరెడ్డి, ఆయన ఎందుకు కోరుకోవాలని ఇవాళ ప్రజలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశం అభ్యర్థి సైకిల్ గుర్తు వైపు వాళ్ళ చూపు మళ్ళింది. వాళ్ళు బాగా ఆలోచిస్తున్నారు. ఆలోచించడం కాదు, వాళ్ళు నిర్ణయం చేసుకున్నారు. రేపు పొద్దున పోలింగ్కి పోయిన ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకే ఓటు వేస్తారు. ఇక విక్రమరెడ్డి గురించి తెలుసు, ఆయనేమో ధర్మాత్ముడు కాదు, దానకర్ణుడు కాదు, దాత కాదు. ఆయన ఒక పొలిటికల్ క్రిమినల్. రాజకీయాలను లేకుంటే అన్న పదవులను అడ్డం పెట్టుకొని ఆయనకు వచ్చిన కాంట్రాక్టుల్ని ఆ కాంట్రాక్టుల పనులు చేయకుండానే కేంద్ర ప్రభుత్వం నిధులను దోచేసిన వ్యక్తి. ఇవన్నీ చట్టబద్ధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కనుక్కొని ఎంక్వైరీ లాడ్జ్ చేసి ఇతని మీద క్రిమినల్ కేసులు బుక్ చేశాయి కేరళ రాష్ట్రంలో. అదే అవునా కాదా అంటే ఆయన అఫిడవిట్ కూడా ఇచ్చాడు ఎలక్షన్ పిటిషన్లో. దాని గురించి ఇంక వేరే చెప్పాల్సిన పని లేదు. ఇలా క్రిమినల్ నాలెడ్జ్ లేకుంటే పొలిటికల్ క్రిమినల్స్గా ఉన్న ఈ విజయసాయి రెడ్డి, ఈ విక్రమ్ రెడ్డిలు ఇవాళ ఆత్మకూరు నియోజకవర్గానికి ఏం మేలు చేస్తారు చెప్పండి. 10 సంవత్సరాలుగా మేకపాటి గౌతమ్ రెడ్డి కానీ మేకపాటి విక్రమ్ రెడ్డి కానీ ఆత్మకూరు నియోజకవర్గానికి ఏం చేశారు? ఒక మంచి పని చేసిన సందర్భం ఉందా? చెప్పుకోదగ్గ పని ఇదిగో మేము ఇది చేశామని చెప్పే పని ఉందా? ప్రభుత్వం నిధులు రాలే, వీళ్ళు పని చేయలే, వీళ్ళు ప్రయత్నము చేయలే. నా హయాంలో నేను మొదలుపెట్టిన పనులు కూడా 10 సంవత్సరాలు అలాగే ఉండిపోయినాయి. వాటిని పనులు పూర్తి చేయలే. నేను అనేక పనులు పూర్తి చేశా, కొన్ని పనులు మిగిలి ఉండి. ఎక్కడ దాకా ఎందుకండి, ఆత్మకూరులో కట్టడం మొదలుపెట్టిన ఆర్డీఓ కార్యాలయాన్ని పూర్తి చేయగలిగారా? ఆర్డీఓ కార్యాలయం తెచ్చిందే నేను, మొదలుపెట్టింది శంకుస్థాపన చేసింది నేను. పూర్తి చేసి బాగుంటుందేమో అనుకుంటే ఆర్డీఓ గారు పోయి ఇవాళ ఎన్నికల అధికారిగా మున్సిపల్ ఆఫీసులో కూర్చోవాల్సిన పరిస్థితి. ఎందుకు మీరు ఆర్డీఓ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం, సబ్ ట్రెజరీ, సబ్ రిజిస్టర్ ఎందుకు కట్టుకోలేకపోయారు? 10 సంవత్సరాలు పడద్దా చిన్న బిల్డింగ్లు కట్టడానికి? సోమశిల డ్యామేజ్ అయిపోతే ఫ్లడ్లో ఇంతవరకు యాప్రాల గురించి పట్టించుకోలేదు, సోమేశ్వర ఆలయం గురించి పట్టించుకోలేదు, Sangam barrage cut and paste లాగా తీసేశారు. పూర్తి స్థాయి రోడ్డు నిర్మాణం చేయలేం మీరు. అన్నీ ఇలా వదిలేశారు. సోమశిల హై లెవెల్ కెనాల్ వదిలేశారు. ఏం పని చేశారు? ఒక్క పని చేయగలిగారు? చేయలేదు. నేను మొదలుపెట్టి పూర్తి చేసి అప్పజెప్పిపోయిన 100 పడకల ఆసుపత్రి జిల్లా స్థాయి ఆసుపత్రి చేయమని నేనంటే ఆదేశాలు కూడా జీవోలు ఇస్తే ప్రతి సంవత్సరం కొన్ని బెడ్స్ పెంచితే ఈ 10 ఏళ్లలో అది కనీసం 300 బెడ్స్ హాస్పిటల్ అయి ఉండాలి. కానీ ఇవాళ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే. 100 పడకల ఆసుపత్రి అది పట్టించుకునే నాదుడు లేడు.
సోమశిల నుంచి ఆత్మకూరుకి మంచినీళ్లు డైరెక్ట్ డ్రింకింగ్ వాటర్ తెచ్చి స్కీమ్ ఇస్తే దాని ఫిల్టరేషన్ గ్యాలరీస్ పనిచేయకపోతే దాన్ని చూసే నాదుడు లేడు. రోడ్లు వేసాం నెల్లూరుపాలెం నుంచి ఆత్మకూరుకి, ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి బైపాస్ రోడ్డు. గోతులు పడితే వాటిని మట్టేసిన దాఖలాలు లేవు మీ హయాంలో. ఆత్మకూరు టు పెరుమాళ్లపాడు బొగ్గేరు పైన బ్రిడ్జి, పెన్నారు పైన బ్రిడ్జి, వందల కోట్లు ఖర్చు పెట్టి బ్రిడ్జిలు నిర్మాణం చేస్తే ఆ రోడ్డు నిర్మించి కనెక్టివిటీ ఇవ్వడానికి కూడా మీకు చేతకాదు. రైల్వే లైన్ లేదు, ఆగిపోయింది 10 ఏళ్ల నుంచి. నడికుడి పిడుగురాళ్ళ వరకే అయింది. పిడుగురాళ్ళ నుంచి శ్రీకాళహస్తి వరకు ఆపేశారు. ప్రభుత్వంలో మీరున్నారు, ఎందుకు చేయలేకపోతున్నారు? కాబట్టి ఇవాళ చెప్పుకుంటూ పోతే అనేక పనులు మధ్యలో ఆగిపోయాయి, మీరు చేయలేదు. నేను పెట్టినటువంటి కాలేజీలు, నేను పెట్టినటువంటి వైద్యశాలలు, నేను పెట్టినటువంటి డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్ ఇవి తప్ప కొత్తగా మీరేమీ చేయలేదు. ఇక ప్రజలు ఎందుకు మిమ్మల్ని నమ్మాలి? విక్రమరెడ్డి కానీ, ఇప్పుడు కొత్తగా వచ్చిన విజయసాయి రెడ్డి కానీ, వాళ్ళ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళది, వాళ్ళకి మంచి ఆలోచనలు రావు. పొరపాటునో గ్రహపాటునో ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు ఓటేశారయ్యా ఆత్మకూరు ప్రజలు మీ కుటుంబానికి, ఇద్దరు అన్నదమ్ములకి. ఏం చేశారు వాళ్ళకి మీరు? ఇవాళ మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు మాకు సహాయం చేయండి అని? ఇప్పుడు మీరు వచ్చి ఏం ఉద్ధరిస్తారు చెప్పండి? మాకు సహాయం చేయండి అని ఇప్పుడు మీరు వచ్చి ఏం ఉద్ధరిస్తారు చెప్పండి? అందుకని మాది పాజిటివ్ థింకింగ్, ప్రతిదీ మంచి జరగాలని కోరుకునేటువంటి వాళ్ళం మేము. కాబట్టి మా మంచి ఆలోచనలు ఉంటాయి, మంచి సంక్షేమం, మంచి అభివృద్ధి ఆత్మకూరుకు అందించాం, భవిష్యత్తులో కూడా అందిస్తామన్న బాటని మేము ఇవాళ ప్రజలకు చెప్పుకుంటూ ఉన్నాం. ప్రజలు ఆమోదిస్తున్నారు మమ్మల్ని. ఇంత మంచి నాయకులను వదిలిపెట్టి 10 ఏళ్ళు తప్పు చేశామంటున్నారు ప్రజలు. కాబట్టి ఇద్దరు రెండు పార్టీల అభ్యర్థుల మీద మంచి చెడులు విశ్లేషణ చేసేశారు, అయిపోయింది. పాజిటివ్ మూడ్కి వచ్చారు ఈ ప్రాంత ప్రజలందరూ. తప్పకుండా రేపు తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ గుర్తుకి ఓటు వేసి మమ్మల్ని ఇద్దరినీ గెలిపించడానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఆనం రామనారాయణ రెడ్డిని గెలిపించడానికి ప్రజలు సిద్ధమైపోయారు. రేపు విజయం తథ్యం. మేము అధికారికంగా గెలిచిన తర్వాత నుంచి మేము అధికారికంగా మా యొక్క కార్యక్రమాలు ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో అభివృద్ధి వైపు మా దృష్టి సాధిస్తాం, సంక్షేమం వైపు మా దృష్టి సారిస్తాం. పేద వర్గాల ప్రజల గురించి, మధ్యతరగతి రైతాంగం గురించి పెద్ద ఎత్తున ఆలోచన చేసి పారిశ్రామిక వాడని పునరుద్ధరణ చేసి నారంపేట దగ్గర, అలాగే మనకి ఉన్నటువంటి ఆటోమొబైల్ దాన్ని కూడా మనం పునరుద్ధరణ చేసి ఆటో నగర్ని పూర్తిగా ఈ రెండింటి మీద మంచి ఇండస్ట్రియల్ సెక్టర్లో గ్రోత్ వచ్చే విధంగా చేస్తే మన ప్రాంత పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, భవిష్యత్తు ఉంటుంది. ఇదే మా ప్లాన్. ఈ విధంగా మేము పనిచేస్తూ ఆత్మకూరు ప్రజలకి మేలైన పరిపాలన, మంచి పరిపాలన ఇవ్వాలన్నదే నా యొక్క ఉద్దేశం. అదేవిధంగా చేస్తాం. అదేవిధంగా నేను కోరేది కూడా ప్రజల్ని మంచిని కోరండి, మంచికి చోటు ఇవ్వండి, మంచిని ఆరాధించండి, మంచిని ఆదరించండి, మంచిని ముందుకు నడిపించండి అని కోరుతా ఉన్నాను. అలాగే ఇవాళ దురదృష్టం నిన్న ఉదయం జరిగిందయ్యా. ఎంత రౌడీయిజం, గూండాయిజం, ఎంత దౌర్జన్యం ఇవాళ వైసీపీ నాయకులది. భయమేస్తుంది మా బోటి వాళ్ళకి. ఇన్ని దశాబ్దాల రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి భయమేస్తుంది వాళ్ళని చూస్తే. నిన్న ఒక ఫారెస్ట్ గార్డు వాచరు, అంటే పోలీస్ కానిస్టేబుల్తో పాటు ఈక్వల్ ఆఫీసర్, ఆ లేడీ అందులో, ఆమెని వైసీపీ పార్టీకి చెందిన తిరుపతి నాయుడు, అతని అనుంగు మిత్రుడు వెంకటేశ్వర్లు, ఇలాంటి వాళ్ళు కలిసి ఆమె మీద దౌర్జన్యం చేసిందని చేసి, అయితే ఆమె చేసిందంతా ఏంటి, వీళ్ళు దొంగతనంగా కట్టెల లారీ, కట్టెల ట్రాక్టర్ తీసుకెళ్తుంటే అమ్ముకోవడానికి అది పట్టుకుంది. పట్టుకొని సీజ్ చేస్తే ఆమె మీద దౌర్జన్యం చేసి పూర్తిగా మద్యం సేవించి ఆమెను నానా విధాలుగా బాధించి ఆమెని బట్టలు ఊడదీసి ఆమెని ఎంత హీనాతిహీనంగా, ఆమెను మనం చెప్పుకోకూడని మాటలు అంత హీనాతిహీనంగా ఆమెని ఇబ్బంది పెడితే, దౌర్జన్యం చేస్తే, నిన్న ఉదయం పోలీస్ అధికారుల దృష్టికి తీసుకెళ్తే, ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తే, దురదృష్టం ఏంటంటే ఈ జిల్లాలో ఎప్పటికీ ఆ తిరుపతి నాయుడు, వెంకటేశ్వర్లు అనేవాళ్ళు ఎప్పటికీ బాహాటంగా రోడ్లల్లో వైసీపీ నాయకులుగా చలామణి అవుతూ రేపు ఎన్నికల కార్యక్రమం అంతా నిర్వహిస్తాం, ఎవడు అడ్డం వస్తాడో చూస్తామని అంటూ ఉంటాయి. ఇక ఈ వ్యవస్థలు ఏమైపోయాయి? పోలీసు వ్యవస్థ ఉందా లేదా ఈ రాష్ట్రంలో? ఎంత దిగజారిపోయిందా పోలీసు వ్యవస్థ? ఈ పోలీసు యంత్రాంగం, పోలీసు వ్యవస్థని ఇంత దిగజారు చేసి తన అవసరాలకు వాడుకుంటున్న జగన్మోహన్ రెడ్డికి తొత్తులుగా మారారు వీళ్ళు. కనీసం ఇప్పుడు కన్ను తెరవండి, ప్రభుత్వాలు మారుతున్నాయి, ప్రజలు ఆలోచన మారింది, మీకు భవిష్యత్తు సరిగా ఉండదు, మీరు ఆలోచించండి అంటే పెడచెవిన పెట్టినటువంటి కొద్దిమంది పోలీస్ అధికారులు కళ్ళ ముందు జరుగుతున్నటువంటి అరాచకాన్ని కూడా ఆపలేని దుస్థితిలో ఉన్నారు. ఇది చాలా బాధాకరం. ఇది నేను గుంటూరు డిఐజీ గారి దృష్టికి తీసుకెళ్తున్నా, నెల్లూరు ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళా, కానీ ఇంతవరకు న్యాయం జరగదు. వీళ్ళు చేస్తారా లేదనే ఇవాళ అమ్మాయి దిగులుతో స్టేట్మెంట్ ఇచ్చింది మీడియా వాళ్ళకి, నేను ఆత్మహత్య చేసుకోవడం తప్ప నాకు వేరే మార్గం లేదు, నాకు న్యాయం జరగలేదు, ప్రభుత్వ అధికారికే న్యాయం జరగకపోతే ఈ వైసీపీ పాలనలో ఇంకెవరికి న్యాయం చేస్తారు వీళ్ళు అని చెప్పి ఒక ప్రభుత్వ ఉద్యోగస్తురాలు ఇవాళ మొరపెట్టుకుంటే కనీసం మొరని ఆలకించే అధికారి లేడు ఈ జిల్లాలో అంటే దురదృష్టం. ఇంతకన్నా బాధాకరం మరొకటి లేదు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది తప్పనిసరిగా. చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడం, ఇంత నిర్వీర్యమైన నిర్లక్ష్యమైన పోలీసు వ్యవస్థని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ప్రక్షాళన చేయడమే కాదు, అవసరమైతే దిగజారినటువంటి వైసీపీ గూండాలకు తొత్తులుగా మారినటువంటి కొద్దిమంది పోలీసు అధికారుల మీద కూడా ఎంక్వైరీ చేసి తప్పు తేలితే శిక్షించాల్సిన అవసరం కూడా ఉంది. Thank you.